హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒట్టి తునకల కర్రీ అండి. మటన్ని బాగా ఎండపెట్టి ఒక 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర చేసుకునే ముందుగా కొన్ని తీసుకొని ఒక 2 గంటల ముందుగా నానబెట్టుకోవాలి. అప్పుడే కొంచెం ఈజీగా అవుతుంది కర్రీ. ముందుగా మసాలా కోసం కుక్కర్లో 3 స్పూన్ల ధనియాలని ఫ్రై చేసుకొని, అలాగే 1 స్పూన్ బియ్యం వేసి దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ప్లేట్లోకి తీసుకున్నాక అదే కుక్కర్లో 3 స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి, ఈ ఆనియన్స్ బాగా మెత్తబడ్డ తర్వాత అప్పటికప్పుడు దంచుకున్న ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకోండి. ఈ అల్లం పేస్టు పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా ఈ మటన్ ముక్కలన్నీ శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసిన తర్వాత ఇవి ఈ కుక్కర్లో వేసి ఒకసారి గరిటె పెట్టి బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా ముక్కలని కూడా ఇందులో యాడ్ చేయండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి, సాల్ట్ అయినా లేదంటే కల్లుప్పు అయినా వేసి 1 స్పూన్ కారం, మీ కారం తగ్గట్టు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకోండి. సంగటిలోకి అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా 10 నిమిషాలు మగ్గు పెట్టిన తర్వాత ఒక పెద్ద గ్లాస్తో వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ అవసరం ఉండదు, కుక్కర్లో ఒక పెద్ద గ్లాస్ అయితే సరిపోతాయండి. ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ మూత అయితే పెట్టేయండి.
అంతలోపు మసాలా కోసం ధనియాలు, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, 6 విజిల్ దాకా రానివ్వండి. అంతలోపు మసాలా కూడా రెడీ అయిపోయింది. 6 విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరంతా పోయినాక కుక్కర్ మూత అయితే ఓపెన్ చేద్దాం. చూడండి, కలర్ఫుల్గా భలే బాగా ఉడికిపోయింది ముక్క. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒకసారి బాగా గరిటె పెట్టి మిక్స్ చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పొడిని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒట్టి తునకల కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.